మోదకొండమ్మ అమ్మవారి తేజస్సుకు మంత్రముగ్ధులైన ట్రైనీ ఐఏఎస్లు అమ్మవారి చరిత్ర పుట్టు పూర్వోత్తరాలు అడిగి తెలుసుకున్నారు. ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం, మన్యం ప్రజల ఇలవేల్పు పాడేరు మోదకొండమ్మ అమ్మవారిని ముగ్గురు ట్రైనీ కలెక్టర్లు దర్శించుకున్నారు. ఆరుగురు ట్రైనీ కలెక్టర్ల బృందం పాడేరులో పర్యటించారు. ఈ సందర్భంగా అల్లూరి జిల్లా రెవెన్యూ అధికారి పాడేరు మోదకొండమ్మ అమ్మవారి ఆలయం కోసం చెప్పడంతో బృందంలోని ముగ్గురు ట్రైనీ కలెక్టర్లు అమ్మవారి ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ట్రైనీ కలెక్టర్లకు ఆలయ కమిటీ ప్రతినిధులు పూర్ణ కుంభంతో ఘనస్వాగతం పలికారు. అమ్మవారి దివ్యమంగళ స్వరూపం, తేజస్సు చూసి ట్రైనీ కలెక్టర్లు ఒకింత ఆశ్చర్యానికి గురయ్యారు. తాము ఎక్కడున్నా మోదకొండమ్మ అమ్మవారి జాతరకు వస్తామన్నారు. అనంతరం ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి కిల్లు కోటిబాబు నాయుడు ఆధ్వర్యంలో ట్రైనీ కలెక్టర్లకు ఘనంగా సన్మానించి అమ్మవారి చిత్రపటాలు బహుకరించారు.
రవినాంత సుభాషినాంత అయ్యడాంత వినోదనాంత సహగుణమ
సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం పాదమున్నం మగడాక్షేత్రద్వారా దేవత పాదోదకం.
సభా సభా పండితై పండితై సభా సభా పండితై పండితై సత్త పండితై భవ రాజై వసేతో భవ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాజ భవ ధాన్యం ధనం భజం ప్రణామం శత సంవత్సరం దీర్ఘమాయో దీర్ఘమాయు.